యేసుక్రీస్తు నామములో Oliva ministry ప్రేక్షకులందరికీ మీకు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యేసు ప్రభు వారు శరీరధారిగా భూమి మీద జీవించినటువంటి దినాలలో నాయూననేటువంటి గ్రామానికి వెళుతుండగా మార్గంలో ఒక సంఘటన జరిగింది. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ ఒక ఆమె ఉన్నది. వైద్యులతో ఎన్నో తిప్పలు పడి మరింత సంకటపడాలని ఆలోచించుకుంది. కానీ వైద్యుల మాట విన్నది కానీ ఆమెకున్న రోగం మాత్రం కుదుటపడలేదు. నిరాశతో, నిస్పృహతో, బ్రతకననేటువంటి ఆలోచనతో కృంగిపోయి ఉన్న పరిస్థితుల్లో యేసు ప్రభుని గురించి విన్నది. యేసు ప్రభు మాట ఆమెకు శక్తినిచ్చింది, బలమునిచ్చింది, లెగవగలిగిన ఆరోగ్యము, శక్తి, బలం అనుగ్రహించింది. ఆమె విన్న తర్వాత ఆమెలో ఒక ఆలోచన, ఒక తీర్మానం కలిగింది. నేను లేచి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే బాగుపడుదును అని ఆమె నిర్ణయించుకుంది. ఆ విధంగానే యేసు ప్రభు అంటే ఎంతో మంది జనసమూహం ఉన్నారు. అయితే ఆ జనసమూహంలోకి వెళ్ళాలి. అక్కడి నుంచి లెగవగలిగిన శక్తి, ఓపిక దేవుని మాటిచ్చింది. లేచి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆయన ప్రభావము ఆమెలోనికి వచ్చి ఆమెలో ఉన్నటువంటి రోగము తొలగిపోయింది. ప్రియులారా గమనించండి, యేసు యొక్క ప్రభావము మన జీవితంలోకి వచ్చినప్పుడు మనకున్న వ్యాధిని, రోగము సమస్తమును కూడా తొలగిపోతుంది. యేసు యొక్క ప్రభావము. ఎంతో మంది యేసుక్రీస్తును ముట్టారు కానీ అందరిలోనికి వెళ్ళలేదు. కానీ యేసు ప్రభు ప్రభావము ఈమెలోనికి వెళ్ళింది. నన్ను ముట్టింది ఎవరైనా యేసు ప్రభు అడుగుతున్నప్పుడు ఇంతమంది నీ మీద పడుతున్నారు, ఎవరని చెప్పగలము అన్నప్పుడు గడగడ వణుకుతూ జరిగినదంతయు చెప్పాను. విశ్వాసి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై ఇంటికి వెళ్ళమని యేసు ప్రభు చెప్పాడు. ఆ విధంగా ఎవరైనా మన జీవితాల్లో ప్రతి విధమైన బలహీనతను, వ్యాధిని ఉన్నప్పుడు యేసుక్రీస్తు మాట ఎంతో శక్తివంతమైంది. యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము. నీకున్న సమస్య కానివ్వండి, రోగము కానివ్వండి, బాధ కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి, సమస్తమును యేసు ప్రభు తొలగించి ఆయన ప్రభావము మన మీద, మన కుటుంబం మీద పడి దీవించును గాక. ఆమేన్. ప్రభా స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో దీవించండి, సాయం చేయండి ప్రభా. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. రోగంలో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, ఇబ్బందులో ఉన్నవారు, ఇరుకులో ఉన్నవారు, సమస్యతో ఉన్నవారు అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.